ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి, ఎట్లా ఉండబోతుంది మీ పార్లమెంట్? మెదక్లో చూసుకుంటే బాగా హాట్ హాట్గా నడుస్తుంది కదా, ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
అంటే హండ్రెడ్ పర్సెంట్గా రఘునందన్ రావు గెలుస్తారని నమ్మకంగా ఉంది మాకు.
రఘునందన్ రావు ఎందుకు గెలుస్తాడన్న?
చదువుకున్నాడు, తెలంగాణ ఉద్యమం నుంచి స్టార్ట్ అయిన వ్యక్తి ఆయన, ఆయనకు తెలుసు తెలంగాణ గురించి.
బీఆర్ఎస్ అభ్యర్థి కూడా ఒక కలెక్టర్, ఎడ్యుకేటెడ్ ఆయన కూడా.
ఎడ్యుకేటెడ్ అయినా కానీ ఆయనకేమన్నా ఇప్పుడు మల్లన్న సాగర్ భూములన్నీ గుంజేసుకోండు, ఆయన ఇష్టం వచ్చినా మాట్లాడాడు. ఆయనకు చదువుకున్నా ఆయనకు చదువు లేనట్టుగానే ఉన్నాడు ఆయన.
కానీ ఆయన ఆయన వైపు ప్రజలు ఉన్నారు, నన్ను నమ్ముతురు ప్రజలు, నాకు ఓట్లు వేస్తారని చెప్పేసి అంటుండు. కానీ
ఆ వ్యక్తి ఎవరో ఇంతవరకు తెలియదు. ఇప్పుడు బీఆర్ఎస్కి వస్తేనే వెంకటరామరెడ్డి అనేది తెలుస్తుంది. చాలా మందికి ఇంకా ముసలోళ్ళకి ఎవరు తెలియదు.
ఈయన రఘునందన్ రావు తెలుసా మరి?
తెలుసు అన్న, ప్రతి ఒక్కరికి తెలుసు రఘునందన్ రావు అంటే.
నీలం మధు?
నీలమ్మది అంటే మొన్న మొన్న వచ్చిండు అన్న, కండువాలు మార్చిట్ అయినా ఎందుకన్నా ఇళ్ళకి వచ్చాడు. బీఎస్పీ వేసుకుని బీజేపీ వేసుకుని అందులోకి వచ్చి ఇళ్ళకి వచ్చి లాస్ట్కి వస్తే కాంగ్రెస్లోకి వచ్చిండు. బీఆర్ఎస్ స్టార్ట్ చేస్తే ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీలోకి వచ్చినాడు.
కానీ ఆయన ముదిరాజు బిడ్డగా ముదిరాజు ఓట్లు అన్నీ నా వైపు ఉంటాయి, బీసీ బిడ్డగా బీసీ ఓట్లు నాకు ఉంటాయి అంటుండు కదా.
ముదిరాజుల ఓట్లు ఉంటే పటాన్చెరులో ఆయనే గెలుస్తుండే ఎమ్మెల్యే. ఎందుకు ఓడిపోయాడు? నమ్మకం లేదు కాబట్టి ఓడగొట్టారు ప్రజలు.
ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో ఎవరెవరికి పోటీ ఉంటుంది అనుకుంటావు మెదక్లో? ఎవరు గెలుస్తారు ఫైనల్గా?
ఫైనల్గా అయితే రఘునందన్ రావు గెలుస్తాడు అనుకుంటున్నాను పక్కా.
పక్కా.